నమస్తే, welcome to gold rain screens. ఏ శుభకార్యం అయినా ప్రారంభించే ముందు, అంటే వ్రతాలు, హోమాలు, ఆలయ ఉత్సవాలు ఇలా శుభ కార్యక్రమాలు మొదలుపెట్టే ముందు ముందుగా విశ్వక్సేనుడి పూజ చేస్తారు. ఆ కార్యక్రమాల్లో ఎలాంటి విఘ్నాలు రాకుండా ఆ కార్యక్రమం సాఫీగా సంపూర్ణంగా జరగాలని వైష్ణవ సాంప్రదాయంలో విశ్వక్సేన పూజ నిర్వహిస్తారు. శ్రీమన్నారాయణుడి ఆజ్ఞతో అన్ని పూజలను సక్రమంగా నడిపించే మహాశక్తి విశ్వక్సేనుడు. విఘ్నాలు తొలగించే ఆయన అనుగ్రహం లేకుండా ఒక్క పూజ కూడా సంపూర్ణం కాదు. శంఖం ఆయన ఆయుధం, నారాయణ సేవ ఆయన జీవితం. అనకాపల్లి జిల్లా చోడవరంలో రేపు జరగబోయే శ్రీ కేశవస్వామి వారి ఆలయంలో స్వామి కళ్యాణ మహోత్సవాలకు ముందుగా శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి ఆలయంలో విశ్వక్సేన పూజా కార్యక్రమాన్ని ప్రధాన అర్చకులు శ్రీ సుదర్శనం సీతారామాచార్యుల వారు నిర్వహించారు. కళ్యాణ మహోత్సవాలు ఎలాంటి విఘ్నాలు లేకుండా శుభప్రదంగా సాగాలని కోరుతూ ఆలయ ప్రధాన అర్చకులు వేద మంత్రోచ్చారణతో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవాలు ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు జరగనున్నాయి. కనుక భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.